నిన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు? ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి? ఎవరు తీసుకొచ్చారు ఏంటో తెలీదా? నువ్వు కేజీహెచ్ తీసుకెళ్తాను, వస్తావా?
ఈమె పేరు మీరాదేవి. ఈమె కొన్ని రోజుల క్రితం 104 ఏరియా బస్ స్టాప్ వద్ద నడవలేక నిస్సహాయ స్థితిలో ఉండడం గమనించిన స్థానికులు మాకు సమాచారం అందించడంతో వెంటనే ఎయిర్పోర్ట్ పోలీసుల సహాయంతో ఆమెను చికిత్స నిమిత్తం 108లో కేజీహెచ్కి తరలించడం జరిగింది. 3 నెలల పాటు చికిత్స చేయించిన తరువాత ఆమెను షెల్టర్కి తీసుకువచ్చి ఆశ్రయం కల్పించడం జరిగింది. ఇప్పుడు ఆమె కుటుంబ సభ్యుల వివరాలు ఆరా తీయడంతో ఆమె కూతురు ఉంది అని తెలిసింది. త్వరలోనే ఆమె కూతురు వివరాలు తెలుసుకొని మీరాను ఆమె కుటుంబ సభ్యులకి అప్పగించడం జరుగుతుంది.